Intibhojanamకి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్గా చేసుకునేటటువంటి డబుల్ కా మీఠాను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ స్వీట్ని అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ అంటే వీట్ బ్రెడ్ తోటి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను ఇక్కడ హాఫ్ ప్యాకెట్ వరకు వీట్ బ్రెడ్ని తీసుకుంటున్నాను. అలాగే వీటి ఎడ్జెస్ మొత్తాన్ని కూడా కట్ చేసేసి తీసేస్తున్నాను. వీటిని చక్కగా డ్రై చేసేసి పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అవుతాయి. తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ని ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. మీకు కావాల్సి వస్తే ట్రయాంగిల్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే మీరు నార్మల్ మిల్క్ బ్రెడ్ అంటే వైట్ బ్రెడ్తో కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని హాఫ్ లీటర్ వరకు కూడా పాలను కాచుకొని పొంగు రానివ్వాలి. వీటిలో కొంచెం పాలను తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పావు కప్పు వరకు కూడా పంచదారను తీసుకొని చక్కగా కరిగేంత వరకు గరిటెతోటి కలిపెట్టుకోవాలి. మీరు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో కనుక ఈ స్వీట్ చేసుకోవాలనుకుంటే అన్నిటినీ కూడా డబుల్ చేసుకోండి. ఈ చక్కెర కరిగే లోపల మనం ఒక బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా పాల పొడిని తీసుకుందాము. అలాగే దీంట్లోకి పచ్చి పాలను పోసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. ఈ పాలపిండి ఈ డబుల్ కా మీఠా స్వీట్కి మరింత టేస్ట్ని ఇస్తుందండి. మీ దగ్గర పాలపిండి కనుక లేకపోయినట్లయితే నేను మీకు ఒక టిప్ చెప్తానండి. పాలపిండికి బదులుగా మీరు గులాబ్ జామున్ మిక్స్ని కూడా త్రీ టేబుల్ స్పూన్ తీసుకొని పాలతో కలిపి వేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని పాలతోటి కలుపుకునేటప్పుడు మనము స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. అలాగే దీన్ని పోసిన వెంటనే కూడా గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉన్నట్లయితే ఎక్కడ ఉండలు కట్టకుండా వస్తుంది. ఒక మూడు నిమిషాలు ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి పాలు అనేవి చిక్కబడతాయండి. అలాగే మీరు పాలను తీసుకునేటప్పుడే క్రీమ్ పాలు కనుక తీసుకున్నట్లయితే ఇది ఇంకా టేస్ట్గా వస్తుంది. ఈ పాలు అనేవి కొంచెం చిక్కబడుతున్న టైంలో మనము దీంట్లోకి వాసన కోసము ఎలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ పావు టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇప్పుడు మరొక మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. అయితే నేను ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ని వాడుతున్నాను కాబట్టి మంచి టేస్ట్ కోసం నేను బాదం మిక్స్ని వాడుతున్నాను. దీన్ని కొంచెం నీళ్ళతోటి ఉండలు లేకుండా కలుపుకొని ఆ తర్వాత పాలల్లోకి కలుపుకోవాలి. దీనివల్ల స్వీట్కి మంచి కలరు అలాగే మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతాయి. మీరు కస్టర్డ్ పౌడర్ను వాడినా మీకు నచ్చినటువంటి ఫ్లేవర్ని మీరు యూజ్ చేసుకోవచ్చండి. పాలు మరిగే కొద్దీ కూడా అంచులు వెంబడి ఈ విధంగా అట్టకట్టేస్తూ ఉంటుంది కదా, దీన్ని కూడా తీసుకొని పాలల్లోకి కలుపుకోవాలి. ఫైనల్గా ఇది కలుపుకున్న తర్వాత మనకి పాలు అనేవి మరింత చిక్కగా తయారవుతాయి అన్నమాట. ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది.
స్టవ్ మీద నుంచి దించేసేసి చక్కగా చల్లార్చుకోవాలి. ఈ లోపల మరొక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని నూనె వేడి చేసుకొని దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ అన్నిటినీ కూడా మంచి రంగు వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకునేటప్పుడు నూనెని కాచిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి, లేదంటే ఇవి నూనెని ఎక్కువగా పీల్చేస్తూ ఉంటాయి. చూడండి, వీటన్నిటినీ కూడా మంచి రంగులోకి ఫ్రై చేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. అలాగే అన్నిటినీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఇక్కడ నచ్చితే ఆయిల్కి బదులుగా నేతిని కూడా వాడుకోవచ్చు అండి. ఇలా ఫ్రై చేసుకుని పెట్టిన తర్వాత మనం ముందుగా చల్లార్చుకున్నటువంటి ఈ రబ్డీని తీసుకోవాలి. చూడండి, ఇది చిక్కబడిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవటానికి ఈ విధంగా ఒక చిన్న బౌల్ తీసుకొని దీంట్లోకి మనం ఫ్రై చేసుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ని ఒకదాన్ని ఒకటి ఈ విధంగా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత దీని మీద నుంచి మనము ఉడికించుకున్నటువంటి పాలని అంటే రబ్డీని వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ని బాగా వేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ ఇదే విధంగా మిగతా అన్నిటినీ కూడా లేయర్స్ లాగా వేసుకొని ఆ తర్వాత పూర్తిగా డ్రై ఫ్రూట్స్ తోటి మనం గార్నిషింగ్ చేసుకోవాలి. ఇదేనండి, ఎంతో టేస్టీగా ఉండే డబుల్ కా మీఠా అనేది రెడీ అయిపోతుంది. దీన్ని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ డబుల్ కా మీఠాని ఒకసారి ఎలా తయారు చేసుకోవాలో చూసేసి చేసేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.